నమస్కారం. Tirupati వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదాన్ని రాజకీయ వివాదంగా మార్చి ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకులు, అధికార ప్రతిపక్ష నాయకులు అందరూ ఒక కొత్త రాజకీయ అధ్యాయాన్ని తెరతీశారు. ఇది చాలా సిగ్గుపడాల్సినటువంటి విషయం, చాలా బాధపడాల్సినటువంటి విషయం. అసలు లడ్డూ ప్రసాదం అనేది వివాదం ఎందుకైంది అనే దాని మీద చర్చ చాలా జరిగింది. సామాన్య ప్రజలు తిరుపతి లడ్డు కల్తీ అయిపోయిందిట అని ముందు అనుకున్నారు. కానీ వాస్తవాలు ఒక్కొక్కటి బయటకు వచ్చినప్పుడు లడ్డు కల్తీ అయి దాన్ని ప్రసాదంగా అమ్మినటువంటి పరిస్థితి ఎక్కడా రాలేదు. భక్తులకు అందినటువంటి లడ్డు ఎక్కడా కల్తీ కాలేదు అనేటువంటిది స్పష్టమైంది. లడ్డు తయారీ కోసం బెత్తాయించినటువంటి నెయ్యి, కొన్ని కన్సైన్మెంట్ల నెయ్యిలో కల్తీ కలిసి ఉన్నట్టు నాణ్యత పరిశీలన చేసేటువంటి అధికారులు గుర్తించి దాన్ని పరీక్షలకు పంపితే అందులో కల్తీ జరిగినట్టు తేలింది. ఆ నెయ్యిని వాడలేదు ప్రసాదం చేయడానికి. కాబట్టి తిరుపతి లడ్డు కల్తీ జరగలేదు. కాబట్టి భక్తులకి, భక్తుల మనోభావాలకి ఏ రకమైనటువంటి ఇబ్బంది కానీ, అవి గాయపడడం కానీ ఎక్కడా జరగలేదు. తిరుపతి ఆలయ పవిత్రతకి ఇబ్బంది ఏమీ రాలేదు. ఇబ్బంది ఎక్కడొచ్చిందంటే అవినీతికి పాల్పడే అలవాటు ఉన్నటువంటి అధికారులతో, కొంతమంది వ్యక్తులతో, రాజకీయ నాయకులతో వచ్చింది. ఎవరు ఈ కల్తీ నెయ్యికి కొనుగోలుకు ఆదేశం ఇచ్చారు, దాన్ని మళ్ళీ ఎవరు ఎందుకు పట్టుకున్నారు, చివరికి జరిగింది ఏమిటి, ఇది రకంగా నియమ నిబంధనలను ఉల్లంఘించి కల్తీ నెయ్యిని సరఫరా చేసేటువంటి ఆ కాంట్రాక్టర్ల మీద ఏం చర్యలు తీసుకోవాలి, ఇవి తెలుసుకోవాల్సినటువంటి విషయాలు. ఇది తేల్చాల్సినటువంటిది ప్రభుత్వం. కానీ విచిత్రంగా రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా మొత్తం అంతా రాష్ట్రం అంతా సర్వనాశనం అయిపోయింది గత 5 ఏళ్ల కాలంలో, ఇప్పుడు మేము దాన్ని బాగు చేసే ప్రయత్నంలో ఉన్నాం అనేటువంటి ఒక నేపథ్యంలో మాట్లాడుతూ చివరికి తిరుపతి లడ్డూ కూడా కల్తీ అయిపోయిందని ఆయన నోటంటే వచ్చింది. ఇది ఎంత బాధ్యతారహితమైనటువంటి ప్రకటన. పోనీ ఆ తర్వాత వాళ్ళు కాస్త తేరుకొని సిట్ వేశారు. సిట్ రిపోర్ట్ ఏమిస్తుందో చూసుకుని ఎవరు తప్పు చేశారో తెలుసుకుని ఇక ముందు అటువంటి తప్పులు జరగకుండా ఎటువంటి తీసుకోవాలో నిర్ధారించుకుని ఆ చర్యలు అమలు జరిగేటట్టు చూసుకోవాలి. ఇది ప్రభుత్వం బాధ్యత. ఎవరి మీద కంప్లైంట్ ఇస్తారు ముఖ్యమంత్రి గారు అని నేను అడుగుతున్నాను. తప్పు చేసిన వాళ్ళని పట్టుకుని దోషుల్ని శిక్షించాల్సిన బాధ్యత ఉన్న స్థానంలో ఆయన ఉన్నారు. శిక్షించాల్సింది ఆయన. ఆయన ప్రజల ముందు వచ్చి వాపోవడం దేనికి?
ఇక ఈ లడ్డూ కల్తీ కన్సైన్మెంట్, ఆ నెయ్యి కల్తీ కన్సైన్మెంట్ పట్టుకున్న ఆ తేదీలు చూస్తే అప్పటికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో లేదు. అప్పటికప్పటికే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సరే, ఆ కాంట్రాక్టర్కి కాంట్రాక్ట్ ఇచ్చిన టైంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉండి ఉండొచ్చు. కానీ కాంట్రాక్టు అంత మాత్రం చేత జగన్మోహన్ రెడ్డి భుజాలు తడువుకోవాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మొత్తం అంతా చంద్రబాబు నాయుడు గారి కుట్ర అనే ఒక పెద్ద కార్యక్రమం తీసుకుని ఆయన తిరుపతికి యాత్ర మొదలెట్టి ఇప్పుడు తిరుపతి దర్శనం, దీక్షలు తన అనుచరులకి మొత్తం అందరికీ కూడా పిలిపించాడు. మరి pawan kalyan గారు ఉప ముఖ్యమంత్రి గారు, ఆయనైతే మొత్తం దేవాలయాలన్నింటిలోనూ పూజలు జరిపించాలి, సంప్రోక్షణలు చేయాలి. ఆ పదానికి అర్థం కూడా నీకు తెలుసో లేదో నాకు సందేహమే. అవన్నీ మొత్తం ఏవో పిలుపులు ఇచ్చేసి గందరగోళం చేసి చివరికి సనాతన ధర్మంకి సవాల్ ఎదురైందన్న అంశం దాకా వెళ్ళిపోయారు. ఇది ఇంత రాజకీయం లడ్డూ విషయంలో అవసరం ఏమిటి? లడ్డూ కల్తీ కాలేదు. నిజానికి ఈ వివాదం బయటపడిన తర్వాత గత 5-6 రోజుల్లో లడ్డూల అమ్మకాలు రికార్డు స్థాయిలో జరుగుతూనే ఉన్నాయి, భక్తుల దర్శనాలు రికార్డు స్థాయిలో జరుగుతూనే ఉన్నాయి. తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవాలయం పవిత్రతకు ఎటువంటి డోకా లేదనేటువంటిది ప్రజానీకానికి అందరికీ అర్థమైంది. మరి అందరికీ అర్థమైన విషయంలో ఈ గొడవ ఎందుకు జరుగుతుంది? వీళ్ళందరినీ మించిపోయి దేశం మొత్తం మీద కుదిరిన చోటల్లా రంకెలేసే కార్యక్రమంలో bjp, RSS, hindutva శక్తులు ఎందుకు రెచ్చిపోయి విజృంభిస్తున్నాయి? ఇది సామాన్య ప్రజలకి అర్థం కావడం లేదు. ఏమిటి పనికిమాలిన రాజకీయం ఎందుకు ఇలా నడుస్తుంది? మా మనోభావాలు, మా నమ్మకాలు, మా విశ్వాసాలు మాకు అవి ఎలా కాపాడుకోవాలో మాకు తెలుసును. వీళ్ళు చేస్తున్న ఈ రాజకీయం ఏమిటి అని ప్రజలు విస్తుపోతున్నారు. ఇప్పటికే చాలామంది సదుద్దేశం కలిగినటువంటి పెద్దలు, విశ్లేషకులు వీళ్ళందరూ కూడా ఈ రాజకీయ పార్టీలన్నింటికీ సలహాలు ఇచ్చారు. మీరు తిరుపతి లడ్డు ప్రసాదాన్ని రాజకీయం చేయకండి అని చెప్పారు. అలాగే పెద్ద పెద్ద పత్రికలు, ప్రతిష్ట కలిగిన పత్రికలన్నీ కూడా సుతిమెత్తగాను, గట్టిగాను, ఘాటుగాను కూడా వాళ్ళు కూడా విమర్శించారు. కానీ ఈ బాపత్ ఎవరూ ఆగట్లేదు. bjp, Pawan Kalyan, Chandrababu Naidu, Jaganmohan రెడ్డి ఎవరూ ఆగట్లేదు. ఒకళ్ళని మించి ఒకళ్ళు భక్తుల మనోభావాలు కాపాడాలనే ఒక తాపత్రయం నటిస్తున్నారు. భక్తుల మనోభావాల గురించి భక్తులకి తెలుసును, వాళ్ళు ఎలా కాపాడుకుంటున్నారో వాళ్ళు కాపాడుకున్నారు, వాళ్ళు దేవుణ్ణి దర్శించుకుంటున్నారు, వాళ్ళ ప్రసాదాలు కొనుక్కుంటున్నారు, పట్టుకుపోతున్నారు, వాళ్ళకి బాగానే ఉన్నారు. వీళ్ళదే హడావిడి ఎక్కువగా ఉంది. ఇది ఎందుకు ఇలా జరుగుతుంది అనేటువంటిది గమనించాలి. ఒకటి తెలిసి వీళ్ళు రాజకీయాలు ఆడుతున్నప్పుడు వాళ్ళకి విజ్ఞప్తులు చేయడం కంటే వాళ్ళ ఆట కట్టించగల శక్తి ఉన్న ప్రజానీకానికి విజ్ఞప్తి చేయడమే సరైందని నేను భావిస్తున్నాను. అందుకని మన ప్రజానీకాన్ని నేను కొన్ని విషయాలు వాళ్ళతో పంచుకోవాలని అనుకుంటున్నాను. మొదటిది, ఈ Tirupati laddu వివాదం అనేది భక్తికి కానీ నమ్మకానికి సంబంధించింది కాదు. ప్రసాదం అనేటువంటిది భగవంతుడు మనకి ఇచ్చాడు కరుణించి, లేకపోతే ఆయన దయ దానిలో ఉంది అని భావించి భక్తులు దాన్ని గౌరవంగా స్వీకరిస్తారు. ఆ ప్రసాదం ఏ ప్రసాదమైనా సరే స్వీకరిస్తారు. అక్కడ భక్తుడు భగవంతుడు వాళ్ళ మధ్య సంబంధం ప్రధానం తప్ప ఆ ప్రసాదం దేంతో తయారైంది, ఎంత బాగా తయారైంది అనే దాంతో నిమిత్తం లేదు. ఇది మొదటిది. రెండవది, ప్రసాదానికి కల్తీ కాలేదు, కల్తీ నెయ్యి వచ్చింది అంతే. నాణ్యత వాటికి సంబంధించి అక్కడ ఒక వ్యవస్థ ఉంది కాబట్టి వాళ్ళు పట్టుకున్నారు, ఆ కల్తీ జరగకుండా ఆపారు, కాబట్టి ప్రమాదం జరగలేదు. కానీ మొత్తం ప్రమాదం ఏదో జరిగిపోయిందని చెప్తున్నారు. ఇది రాజకీయం. ఈ ప్రమాదానికి ఎవరు కారకులు అని ఒకళ్ళ మీద ఒకళ్ళు బురద చల్లుకునే కార్యక్రమంలో ఉన్నారు. ఇది మరింత రాజకీయం. దీన్ని ఆసరా చేసుకుని మొత్తం sanatana dharmam ఎవరైనా ప్రశ్నిస్తే సవాల్ మేము సహించామనేదాకా పోతున్నారు. ఆ పోయిన వాళ్ళల్లో pawan kalyan గారు కూడా ముందున్నారు. ఇది మరీ దారుణమైనటువంటి విషయం. ఇవన్నీ నా అభిప్రాయం ఏమిటంటే, 100 రోజులు పరిపాలన కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ పూర్తయిన తర్వాత ఈ 100 రోజుల్లో ఏం సాధించారు అని వాళ్ళు ప్రజలకి చెప్పాలనుకున్నారు. చెప్పుకోవడానికి వాళ్ళ దగ్గర పాయింట్లు లేవు. ఏం సాధించారు 100 రోజుల్లో? ఈ తెలుగుదేశం జనసేన ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి కూటమి, దీని భుజాల మీద ఆధారపడి కేంద్రంలో modi ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ modi ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి రావాల్సినటువంటి చెవులు మెలేసి రాబట్టుకోగలిగినటువంటి పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. కానీ ఆ పని ఎందుకు చేయలేకపోయారు? కేంద్రం నుంచి మనకేమి రాలేదే. అదే అమరావతికి ఏదో డబ్బులు వస్తాయని చెప్పింది, అది కూడా అప్పు, వరల్డ్ బ్యాంక్ నుంచి అప్పు ఇప్పిస్తామని చెప్పారు. ఇప్పుడు ఆ అప్పు కూడా ఈ వరదల తర్వాత క్వశ్చన్ మార్క్ పడినట్టుగా కనబడుతోంది. కాబట్టి కేంద్రం నుంచి రాష్ట్రానికి నిధులేమీ రాలేదు, విభజన హామీలేవి అమలు కాలేదు, ప్రత్యేక హోదా అన్న పదమే మర్చిపోయినటువంటి పరిస్థితికి తీసుకొస్తున్నారు వీళ్ళందరూ. ఇక కుండ బదలు కొట్టినట్టు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరించి తీరుతాం అనేటువంటి మాట అన్నారు. ముఖ్యమంత్రి గారు ఏమన్నారు? స్టీల్ ప్లాంట్ విషయంలో ప్రజల సెంటిమెంట్ లాంటి మాటలు మీరు నా దగ్గర మాట్లాడితే నేను ఒప్పుకోనన్నారు. ఇది ఎంత తప్పు మాట అది. ప్రజలకి సెంటిమెంట్లని ఈ ఒక పక్కేమో లడ్డూ దగ్గర సెంటిమెంట్ మాట్లాడతారు, స్టీల్ ప్లాంట్కి సెంటిమెంట్ లేదా? 36 మంది ప్రాణాలు అర్పించి పోరాడి సాధించుకున్నటువంటి స్టీల్ ప్లాంట్ సెంటిమెంట్ని ఖాతరు చేయకపోతే ముఖ్యమంత్రిని ఎవడు ఖాతరు చేస్తాడు? ఎన్నాళ్ళు ఆయన పాలన కొనసాగించగలనని అనుకుంటున్నాడు ఆయన? అటువంటి తప్పుడు మాటలు కూడా ఆయన మాట్లాడారు. మాట్లాడటమే కాదు, ఈ సూపర్ 6 హామీలన్నీ ఏదో సాకు చెప్పి గత ప్రభుత్వం మీద నెట్టి అమలు జరగకుండా వెనక్కి తోసుకుంటూ పోతున్నారు. ఈ లోపల వరదలు వచ్చాయి. వరదలు ముంపు గురైన ప్రాంతాలు, వీటి మీద కేంద్రం ఏమైనా సాయం చేసిందంటే ఇంతవరకు ఏమీ లేదు. కేంద్రం 100 రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏమీ చెయ్యకుండా ఉంది. ఆ కేంద్రాన్ని మేము ఏ రకంగానూ ఒత్తిడి చెయ్యలేకపోతున్నాము, ఇది మా చేతకానితనము అనేటువంటిది నిజాయితీగా ఈ ప్రభుత్వం ఒప్పుకుంటే ప్రజలందరూ హర్షించి ఉండేవాళ్ళు. చంద్రబాబు నాయుడు నిజంగా మారాడు అని అనుకుని ఉండేవాళ్ళు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు నుంచి ప్రజలు కోరుతున్న మొట్టమొదటి మార్పు ఏమిటంటే నిజాయితీగా ఉండడం, ప్రజల దగ్గర నిజాయితీగా ఉండడం. ఆ నిజాయితీ ఏమిటంటే 100 రోజుల్లో కేంద్రాన్ని ఏమీ ఒత్తిడి చేయలేనటువంటి ఒక దౌర్బల్య పరిస్థితి. ఆ దౌర్బల్యం ఎందుకుంది ఏమిటో తర్వాత మాట. కానీ మేము చేయలేకపోయామయ్యా, భవిష్యత్తులో ప్రయత్నిస్తామని చెబితే ఎవడైనా సహృదయంగా అర్థం చేసుకుంటాడు. కానీ మేము అన్నీ మొత్తం అంతా సమూలంగా మార్చేస్తున్నాం, విజన్ 2047 మళ్ళీ పాత మాటలనే కొత్త పదాలతో మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ పాత పాచిపోయిన పాటనే పాడుతుంటే ప్రజలకి ఈ ప్రభుత్వాన్ని అర్థం చేసుకోవడానికి 100 రోజులు అక్కర్లేదు కదా. అందుకని ప్రజలకి ఈ 100 రోజుల పాలన పట్ల ఉన్న అసంతృప్తి స్పష్టంగా కనబడుతోంది. ఇది చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలుసు, ఆయన కూడా ఆరితేరిన రాజనీతిజ్ఞుడే కదా. అందుకని వారు ఈ విషయాన్ని పక్కదోవ పట్టించడానికి అశ్వత్థామ హతహ కుంజరహ అన్నట్టు మొత్తం ఆయన 100 రోజుల ప్రసంగం అంతా చెప్పి చివరిలో తిరుపతి లడ్డూని ఒక ముక్కలాగా తగిలించి మొత్తం ఇష్యూ అంతా దాని మీదకి డైవర్ట్ అయిపోయేలా చేసి ఇప్పుడు కూర్చున్నారు. 100 రోజుల పాలన గురించి ఇప్పుడు ఎవరు చర్చించుకోవడం లేదు. అలాగే ఈ మధ్యలోనే విద్యుత్ ఛార్జీలు జగన్మోహన్ రెడ్డి పెంచినందుకు రెచ్చిపోయి విమర్శించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మళ్ళీ విద్యుత్ ఛార్జీలు భారం మోపే పనిలో ఉన్నారు. స్మార్ట్ మీటర్లని విమర్శించిన వాళ్ళు ఇప్పుడు స్మార్ట్ మీటర్లు పెట్టే పనిలో ఉన్నారు. ఇసుక ఘోరం జరిగిపోయిందన్న వాళ్ళు ఇప్పుడు ఆ ఘోరమే కొనసాగుతుంది. మద్యం గతంలో ఏ ఉందో ఇప్పుడు అదే, అప్పుడు వైఎస్ఆర్ పార్టీ మనుషులదైతే ఇప్పుడు tdp మనుషులదిగా మారుతుంది. నీ ఎడం చేయి తీయి నా పొర చేయి పెడతాను అన్నట్టుగా ఉంది తప్ప ఏ రకమైనటువంటి తేడా లేదు. మరి అటువంటప్పుడు ప్రజల్ని ఎలాగా నిలబెట్టుకోవాలి తమతోటి? అది చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి సమస్య. ఇక pawan kalyan గారికి ఆయన దగ్గర తర్వాత వద్దాం, ముందు ఇంకా పెద్ద పాత్రధారి వెనక అసలు తెర వెనక నుండి ఆడిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, వీళ్ళు చావు తప్పి కన్నులు అట్టబోయినట్టు ఎన్నికల్లో మళ్ళీ ప్రభుత్వంలోకి వచ్చారు. కానీ వాళ్ళు అనుకున్నటువంటి రాజ్యాంగ సవరణలు, మార్పులు సమూలంగా చేయాలనుకున్నవి వాళ్ళ ఎజెండాని వాళ్ళు ముందుకు తీసుకెళ్ళగలిగిన బలం వాళ్ళకి పార్లమెంట్లో లేదు. కాబట్టి మళ్ళీ విద్వేష రాజకీయాలతోటే గట్టెక్కాలని అనుకుంటున్నారు. పైగా జమ్మూ కాశ్మీర్, హర్యానా, ఇతర రాష్ట్రాలకు ఎన్నికలు ఇప్పుడు జరగబోతున్నాయి. ఈ రాష్ట్రాల్లో కూడా తమకు ఎదురుగాలి వీస్తుందన్న ఒక భయం వాళ్ళకు ఉంది. అందుకని వాళ్ళు ఏ చిన్న ఇష్యూ దొరికినా దాన్ని తీసుకుని పెద్ద హైలైట్ చేసి అవతల వాళ్ళు నేరస్తులు అన్నట్టు, తామే ధర్మాన్ని కాపాడేవాళ్ళం అన్నట్టు వాళ్ళకి వాళ్ళే సర్టిఫికెట్లు ఆపాదించుకుని మొత్తం రచ్చ రచ్చ చేసే పనిలో ఉన్నారు. ధర్మానికి ఎనలేని హాని చేస్తున్నది కూడా మొట్టమొదట నిందితులుగా, ముద్దాయిలుగా మనం bjp నే పేర్కొనాలి.
అది bjp పరిస్థితి. pawan kalyan గారు ఇప్పుడు ఆ bjp రాజును మించిన రాజభక్తి ప్రదర్శిస్తున్నారు. చేగువేరా డ్రెస్సులు వేసుకుని తిరిగినటువంటి pawan kalyan ఈరోజు sanatana dharmam గురించి మాట్లాడడం అంటే ఎక్కడ బయలుదేరి ఎక్కడికి వచ్చారు అనేటువంటిది ఏడవాలో నవ్వాలో తెలియనటువంటి ఒక పరిస్థితి నాకు ఏర్పడుతుంది. ఆయనకి sanatana dharmam అంటే అర్థం తెలిసి మాట్లాడుతున్నారా లేదా అనేది కూడా నాకు సందేహమే. అయితే ఇవన్నీ ఈ pawan kalyan కానీ, చంద్రబాబు నాయుడు కానీ, లేకపోతే bjp కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ వీళ్ళందరూ ఎందుకు ఇంత హడావిడి పడుతున్నారు ఈ issue మీద? ఒకటే కారణం, మొత్తం వాళ్ళందరూ నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. ఆ మధ్య బంగ్లాదేశ్లో ఉన్నట్టుండి ప్రధానమంత్రిని దేశం నుంచి పారిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. 6 నెలల క్రితం శ్రీలంక అధ్యక్షుడు దేశం విడిచి పారిపోవాల్సి వచ్చింది. మరి తాజాగా శ్రీలంకలో వామపక్ష అభ్యర్థులు అధికారంలోకి వచ్చారు. కొంచెం దూరంగా పశ్చిమాన ఫ్రాన్స్లో పార్లమెంట్ ఎన్నికలు జరిగితే వామపక్ష శక్తులు అక్కడ అధికారంలోకి మెజారిటీ స్థానాల్లో అవి తెచ్చుకున్నాయి. ఇవన్నీ ప్రపంచ పరిణామాలు చూస్తుంటే ప్రజలు ఓట్లేసి, ఎన్నికల్లో ఓట్లేసి ఇంతటితో మా పని అయిపోయింది అని అనుకునే దశ దాటిపోయారు. ఓట్లు వేద్దాం, గెలిచినటువంటి వాళ్ళ సంగతి తర్వాత చూద్దాం, వీళ్ళ సంగతి అమీతుమీ తెలుసుకుందాం అన్న మూడ్లోకి ప్రజలు క్రమంగా ప్రపంచం అంతటా వస్తున్నారు. ఆ భాగం మన ఉపఖండంలో కూడా ఆ వేడి కనబడుతుంది. ఎన్నికల్లో కూడా ఆ వేడి భవిష్యత్తులో కనబడుతుంది. ఎన్నికల అనంతరం కూడా ఆ వేడి కనబడుతుంది. ఎన్నికల్లో గెలిచినంత మాత్రాన మొత్తం వాళ్ళే సర్వం సహా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు నడపచ్చు అనుకునే రోజులు పోయాయి. అందుకని ఈ ప్రభుత్వాలు ఎలా నడపాలి? రికార్డు స్థాయిలో సీట్లు గెలిచి ఉండొచ్చు, కానీ ప్రభుత్వాన్ని ఎలా నడపాలి? ఈ రేపు నా ప్రజల్లో అసంతృప్తి పెరిగితే వాళ్ళు మన ఏం చేస్తారు? మనం ఏ దేశానికి లేకపోతే ఏ ప్రాంతానికి పోయి తలదాచుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి భయాందోళనలతో వీళ్ళందరూ నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. అలాంటి నిద్రలేని రాత్రులు గడుపుతున్న వాళ్ళకి ఒక పీడకల వచ్చినట్టుగా నిద్రలో పిల్లవాళ్ళు సడన్గా ఒక పీడకలు వచ్చి లేస్తే వాళ్ళు మనం ఎంత చెప్పినా ఇది నిజం కాదు, కల వచ్చింది నీకు అని ఎంత ఊరుకోబెట్టినా వాళ్ళు ఊరుకోరు. ఇప్పుడు pawan kalyan గారికి అలాగా సనాతన ధర్మానికి పెద్ద చేటు వచ్చింది అనేటువంటి ఒక పీడకలు వచ్చినట్టుంది. సనాతన ధర్మానికి ఈ రాష్ట్రంలో ఎవడు చేటు తెచ్చాడో పోని చెప్పమనండి, ఫలానా వాళ్ళు సనాతన ధర్మానికి హాని తెచ్చారు అని చెప్పగలరా? ఇంతవరకు చెప్పగలిగిన పరిస్థితి లేదు. రెండోది, sanatana dharmam గురించి కూడా వారికి పెద్దగా తెలిసినట్లేదు. ఎందుకంటే రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఆ రాజ్యాంగం చెప్పినటువంటి పౌరులందరూ సమానమే రాజ్యాంగం చెప్పింది, అందరికీ సమానమైన హక్కులు ఉన్నాయని. సనాతన ధర్మానికి రాజ్యాంగంలో చెప్పిన మౌలిక సూత్రానికి పొంతన లేదు. sanatana dharmam పుట్టుకతోటే వివక్షతతో కూడినటువంటి కుల వ్యవస్థ ప్రాతిపదిక మీద ఏర్పడింది sanatana dharmam. కాదు, కుల వ్యవస్థ లేదు మా సనాతన ధర్మంలో, మా సనాతన ధర్మ సూత్రాలు 1, 2, 3, 4 అని ఇంతవరకు ఎవరైనా చెప్పారా? నేను అడుగుతున్నాను. పోనీ అలా వివరించి చెప్తే, ఇగో ఇది sanatana dharmam, దాన్ని చాలా మంచిది, దాన్ని మనం పాటిద్దాం అంటే దాన్ని రాజ్యాంగంలోనే చేర్చొచ్చు. రాజ్యాంగంలోనేమో అందరూ సమానమని అంటారు, బయటకు వచ్చి sanatana dharmam అని మాట్లాడతారు. ఈ sanatana dharmam రాజ్యాంగ విరుద్ధం. ఎందుకని? స్త్రీలకి పురుషుల కంటే తక్కువ స్థానం కల్పించింది sanatana dharmam. కానీ రాజ్యాంగం స్త్రీలు పురుషులు సమానం అని చెప్పింది, అన్ని కులాల వాళ్ళు సమానం అని చెప్పింది, సామాజిక న్యాయం ఉండాలని చెప్పింది రాజ్యాంగం. కానీ sanatana dharmam నువ్వు పుట్టిన కులం బట్టి నీ పని ఉంటుంది అనేటువంటిది నిర్దేశించినటువంటిది sanatana dharmam. ఎంత దుర్మార్గమైనటువంటిది అది. శాస్త్రీయ దృక్పథాన్ని రాజ్యాంగం చెప్పింది. శాస్త్రీయ దృక్పథానికి, కొత్తదనానికి సనాతనం వ్యతిరేకం. సనాతనం అంటేనే కొత్తదనాన్ని వ్యతిరేకించడం. మేము కొత్తని ఆహ్వానించం, మేము పాత చింతకాయ పచ్చడిలోనే మగ్గిపోతూ ఉంటాం, మిమ్మల్ని కూడా అలాగే మగ్గింపు చేస్తాం అనడమే sanatana dharmam. దాన్ని పట్టుకుని pawan kalyan మాట్లాడడం అంటే అర్థమేమైనా ఉందా? అలా చేయాలనుకోవచ్చు, నాకు ఆ బలమైన అభిప్రాయం ఉంది, నేను పాత చింతకాయ పచ్చడి మనిషినే అని ఆయన చెప్పదలుచుకుంటే మర్యాదగా రాజ్యాంగబద్ధంగా సంక్రమించిన పదవులన్నిటికీ రాజీనామా చేసి వచ్చి ఆ పని చేయాలి. అక్కడేమో రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తారు, ఇక్కడికి వచ్చి sanatana dharmam గురించి మాట్లాడతారు. ఈ రెండు ఒకే వరలో ఇమ్మడని కొత్తలు. అలాగే ఆయన ఏదో మాట్లాడుతున్నాడు, దేవాలయాలన్నింటినీ శుద్ధి చేయాలంటాడు. తిరుపతిలోనే ప్రసాదం కల్తీ కాలేదు అన్నప్పుడు మిగతా దేవాలయాలన్నింటిలోనూ సంప్రోక్షణలు, పూజలు, అర్చనలు ఏమిటి అర్థం ఏమిటి? రెచ్చగొట్టడం కదా. ఒక బాధ్యతగా ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి చేయాల్సిన పని అది. ఎంత నాటకం ఆడుతుంటే ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి సైలెంట్గా ఉన్నాడు, అది ఒక నాటకం కాదా? మీకంటే నేను బాగా నాటకం ఆడతానని చెప్పి తిరుపతికే బయలుదేరిన ప్రతిపక్ష నేత అది నాటకం కాదా? ఈ నాటకాలన్నీ చూస్తూ ప్రజలందరూ సహిస్తూ వీళ్ళ మధ్యనే ఎవరు మెరుగైన వాళ్ళని ఎంచుకోవాలా మనం? మనకు వేరే ప్రత్యామ్నాయాలు దొరకవా? మనకు శక్తి సామర్థ్యాలు లేవా? గతంలో కేంద్రం మెడలు వంచి మనం రాష్ట్రానికి ఉక్కు ఫ్యాక్టరీ రాబట్టుకున్నాం. కేంద్రం మెడలు వంచి ఇక్కడ అక్రమంగా బర్తరఫ్ చేసిన ఎన్టీ రామారావు గారిని తిరిగి ముఖ్యమంత్రిగా నిలబెట్టుకున్నాం. అది ప్రజల బలం, అది పార్టీల బలం కాదు. మళ్ళా ప్రజల బలాన్ని అవసరమైతే చూపించాల్సిన పరిస్థితులు తొందరగా ముంచుకొస్తున్నాయి అనేటువంటిది ఈ లడ్డూ రాజకీయం చుట్టూ జరుగుతున్న పరిణామాలు బట్టి అర్థమవుతోంది. అందుకని రాష్ట్రంలో ఉన్న ప్రజలు రాజ్యాంగాన్ని, రాజ్యాంగం ప్రసాదించినటువంటి కనీసమైనటువంటి కొన్ని మౌలిక విలువల్ని, లౌకికతత్వం, సామాజిక న్యాయం, ఫెడరలిజం, ప్రజాస్వామ్యం, ఇటువంటి హక్కుల్ని వీటన్నింటినీ కాపాడుకునే కార్యక్రమంలో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రధాన రాజకీయ పార్టీలుగా ఉన్నటువంటి పాలక ప్రతిపక్ష ప్రధాన పార్టీలు ఘోరంగా విఫలమవుతున్నాయి అనేటువంటిది గమనించాలి.
కబడ్దార్, మీరు ఇటువంటి పిచ్చి వేషాలు వేస్తే మేము మిమ్మల్ని భరించాం, మీరు అధికారంలో ఉన్నా సరే అని కూడా అవసరమైతే చెప్పాల్సినటువంటి రోజులు వచ్చాయి. అటువంటి పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా కొత్తగా ఆలోచన చేసి ఈ ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగ విలువల్ని కాపాడుకుంటూ, ముఖ్యంగా విద్వేషాన్ని రెచ్చగొట్టి ప్రజల మధ్య చిచ్చు పెట్టాలనుకునేటువంటి ఆ రాజకీయాలని మనం నిరాకరించి వాటిని నిరసించి అటువంటి రాజకీయాలని ఏమాత్రం మనం ఎంటర్టైన్ చేయకుండా నిక్కచ్చిగా నిలబడాలని చెప్పి అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. సెలవు.